ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి ఆ వరలక్ష్మీదేవి. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమాలు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి ఉంటే చాలు. వరలక్ష్మీ వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. వివాహం కాని స్త్రీలు కూడా ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటే మంచి మనసున్న వరుడు లభిస్తాడు. అయితే ఈ సంవత్సరం అమృత గడియల్లో వరలక్ష్మి వ్రత తిథి ఏర్పడింది. ఇంతటి అమృత ఘడియల్లో మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆగస్టు 16వ తేదీన రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వ్రతాన్ని చేసుకునేవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు మామిడి తోరణాలు కట్టుకుని గడపలకు పసుపు రాసి ముగ్గులు వేసుకోవాలి. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించేవాళ్లు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నాన్ని తయారుచేసి అమ్మవారికి నివేదించాలి. మీ ఇంట్లో పాలు పొంగిస్తేనే మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్రతాన్ని చేసుకునే స్త్రీలు ఆకుపచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకుని మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక పూజలో ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే పరమాన్నం, పానకం, నానబెట్టిన శనగలు. ఈ మూడు నైవేద్యాలు మాత్రం అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఉండాలి. ఇక మీ శక్తి కొద్దీ గారెలు, బూరెలు, పులిహోర ఇలా ఏవైనా నివేదించవచ్చు. అయితే ఈ వ్రతాన్ని చేసుకోవాలంటే ముఖ్యంగా కొన్ని అమృత ఘడియలు ఉన్నాయి. అమృత ఘడియల్లో కనుక అమ్మవారిని తలుచుకుంటూ మీ ఇంట్లో దీపం వెలిగిస్తే చాలు, తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఉదయం పూజ చేసుకునేవాళ్లు మాత్రం ఉదయం 6 గంటల నుండి 8:30 గంటలలోపే ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక మధ్యాహ్న సమయంలో పూజ చేసుకునేవారు మధ్యాహ్నం 12:20 నుండి 2:30 గంటల్లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక సాయంత్రం పూజ చేసుకునేవాళ్లు సాయంత్రం 6:30 నుండి 8:20 పూజ చేసుకోవాలి. ఇవన్నీ చాలా శక్తివంతమైన ఘడియలు. కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేవాళ్లు ఈ సమయాల్లో పూజ ప్రారంభిస్తే మాత్రం మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక పూజా విధానానికి వస్తే ముందుగా మీ పూజగదిని శుభ్రం చేసుకుని పూజగది ముందు ఒక చక్కపీటను పెట్టి దానిమీద ఒక ఎర్రటి వస్త్రం వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
ఒక రాగి చెంబు తీసుకుని దాని కుంకుమ బొట్టు పెట్టి రాగి చెంబుపైన ఒక కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయకి ఎర్రటి జాకెట్ ముక్కను చుట్టాలి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత లక్ష్మీదేవి పటాన్ని కూడా ఈ కలశం దగ్గర పెట్టుకోవాలి. అమ్మవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అలాగే పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారిని 5 రకాల పూలతో అలంకరించుకోవాలి. ఇలా వీలుకుదరని వాళ్ళు ఎర్రని గులాబీ పూలతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. అదే గన్నేరు పువ్వులతో పూజ చేస్తే 1000 గోవులను దానం చేసిన పుణ్యఫలితం దక్కుతుంది. గులాబీ పూలతో పూజిస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ పూజలో ముఖ్యంగా తోరణాలను తయారు చేసుకోవాలి. ఒక తెల్లటి దారాన్ని తీసుకుని 5 వరుసలుగా చేసి దారానికి పసుపు రాసి ఒక పువ్వును కట్టి చేతి తోరణాలులాగా తయారు చేసుకోవాలి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తోరణాలను తయారు చేసుకుని అమ్మవారి పటం దగ్గర పెట్టండి. వ్రతాన్ని ప్రారంభించే ముందుగా గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి అమ్మవారి పటం దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని వరలక్ష్మీ వ్రతాన్ని ప్రారంభించాలి. ముఖ్యంగా ఈ వ్రతాన్ని చేసే రోజున మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. వరలక్ష్మీ వ్రతం చేసేవాళ్లు అమ్మవారి పటం ముందు 2 మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి దీపం వెలిగించండి. అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఆవు నెయ్యినే ఉపయోగించాలి. ఎందుకంటే గోవులో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. మట్టి ప్రమిదలు లేనివాళ్లు బియ్యపిండితో 2 ప్రమిదలను తయారుచేసి పూజలో ఉపయోగించుకోవచ్చు. ఇలా దీపం వెలిగించిన తర్వాత అమ్మవారి పటం ముందు తాంబూలం పెట్టాలి. అలాగే మీ స్తోమతను బట్టి ఆ వరలక్ష్మి అమ్మవారికి చీరా జాకెట్ ముక్కను సమర్పించండి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారి పటం దగ్గర 21 రూపాయి బిళ్లలను పెట్టండి. గల్లు గల్లుమనే శబ్దం ఉన్నచోట అమ్మవారు వెంటనే ప్రత్యక్షమవుతుంది. ఇక అమ్మవారికి పెట్టే నైవేద్యాలన్నీ వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగానే ఉండాలి. అలాగే ఈ నైవేద్యాలన్నిటినీ ఒక అరటాకు మీద కాని ఇస్తరాకు మీద కాని నివేదించాలి. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ ఇంటికి సుఖసంతోషాలను ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేవాళ్లు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం అందించి ఆశీర్వాదం తీసుకోండి.
ఈ విధంగా వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని చేసేవాళ్లు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చేసుకోవాలి. తొలిసారిగా ఈ వ్రతాన్ని చేసే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకుని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు. మీ మనసులో భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ పూజ చేసుకోండి. భక్తితో చేసే ఏ పూజకైనా సరే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ముఖ్యంగా తులసి చెట్టుకు పూజలు చేయాలి. తులసి చెట్టుకు చేసే పూజలు వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. తులసిని పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలితం ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసి మొక్కను పూజిస్తే సకల దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.